Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మరిత జంతువులకి నన్ను హాని చేయట్లేదండి. ఇక వీడియో విషయానికి వస్తే ఇది విడికాల్ సంబంధించిన రేజా లైన్ కలుపుతుందండి. టూ టాప్ క్వాలిటీగా కగర పెట్టమారండి. సైజ్ 15 ఉంటుందండి. సైజ్ 15 ఫుల్ కాకి పెట్టమారండి, కగర పెట్టమారండి, విడికాలదండి ఇది. దీని వీడియోగానే ఉందండి ఫ్రెండ్స్. ఈరోజు తీసిన వీడియో మార్చి 22 తీసిన వీడియో అండి. అంటే శనివారం రోజు తీసిన వీడియోను. టూ టాప్ క్వాలిటీ గల కూడండి, కూర అండి ఇది. లైన్లో గల కూడండి, రేజా లైన్ కూడండి. ఓకేనా? టాప్ లైన్ కగర పెట్టమారు రేజా లైన్లోది. దీని వీడియో అవైలబుల్గా ఉందండి. మంచి హార్డ్ హిట్టర్ అండి ఇది. వీడియో కానీ అవైలబుల్గా ఉంది. మంచి హార్డ్ హిట్టర్ అండి. కాస్ట్ వచ్చి 16,000 రూపాయలు అండి. కాస్ట్ వచ్చి 16,000, 16,000 రూపీస్ అండి. వీడియో అవైలబుల్ అండి. బ్లాక్ కార్టస్ అండి దీనికి, బ్లాక్ కార్టస్ చూసుకోవచ్చు. రేజా లైన్ పుంజండి, కగర పెట్టమారు, టూ టాప్ క్వాలిటీ గల పుంజండి. ఫ్రెండ్స్, దీని వీడియోగానే ఉంది. కాస్ట్ వచ్చి 16,000 రూపాయలు అండి. ఓకే ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు ఈ మధ్య మాకు రేజాలు కావాలని చెప్పి. సో అలాంటి వాళ్ళకి పెట్టడం జరిగిందండి. రేజా పుంజండి, చూసుకోవచ్చు. రేజా కగర పెట్టమారు, అందులో రేర్ రంగు అండి కగర పెట్టమారు. వీడియో కానీ అవైలబుల్గా ఉంది మనకి. వీడియో అనేది అవైలబుల్గా ఉంది. మంచి హార్డ్ హిట్టర్ అండి. ఓకేనా? వీడియో కావాలని పెడతాను, ఓకేనా? పర్సనల్ కావాలని పెడతాను, పర్సనల్ కాల్ చేయొచ్చు మనకి. దీని కాస్ట్ వచ్చి 16,000 రూపాయలు అండి. సైజు 15 సైజ్ అండి. రెడీగానే జతలు కలుపుకోవచ్చు, రెడీగానే కలుపుకోవచ్చు జతలకి. అలాంటి మంచి హార్డ్ హిట్టర్ అండి. చూసుకోవచ్చు. టూ టాప్ క్వాలిటీ గల రేజా కగర పెట్టమారండి. కాస్ట్ వచ్చి 16,000 రూపాయలు. వీడియో కానీ అవైలబుల్గా ఉంది. కావాల్సిన గబాన్ కాల్ చేయండి అండి. ఇలాంటి కోడితే మళ్ళా మళ్ళీ రాదు. అలాంటి హార్డ్ హిట్టర్ అండి. ఇంకా దీని డీటెయిల్స్ కావాలి మాకు కాల్ చేయండి friends. Okay friends, thank you.